Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు కీలక ప్రకటన చేశారండి. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ యొక్క ఏదైతే గతంలో రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయినా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నమే మనకు కీలక ప్రకటన చేసి ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతుల ఖాతాల్లోకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం తొలి విడత రైతు భరోసా కింద మనకు తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి నిధులైతే కేటాయించబోతున్నారండి. ఇక రేపు మధ్యాహ్నం పంద్రాగస్టు కానుకగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తారనే విషయాన్ని అయితే రేపు వెల్లడిస్తారు. ఇక రైతులకు ఆ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా గతంలో రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా అమౌంట్ అయితే విడుదలవుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఒక బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు అమౌంట్ అయితే జమ కాబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.